ఏంట్రా నేనేమన్నా నీ బామర్ది అనుకున్నావా? చెయ్యేసావు చైతే.
బా ఆకలేస్తుంది సార్, నేను నడవలేను.
తెలుసు నాకది.
ఎలా తెలిసింది సార్? Your genius.
నాకు కాస్తుంది కాబట్టి. ఏళ్ళొచ్చే ఎందుకయ్యా, వాడిని చూసి నేర్చుకో. ఒక్క ముక్కన్నా మాట్లాడా? నువ్వు ఉన్న బయలుదేరిన దగ్గర నుంచి ఆకలాకని చంపుతున్నావు. ఏంట్రా చెంబులో కదా కూర్చున్నావు?
సార్ ఇక నేను నడవలేను సార్, మన జీప్ తెప్పించండి సార్.
ఆహా, లాలూ ప్రసాద్ యాదవ్ ఫోన్ చేసి రైల్వే ట్రాక్ వేయిస్తాను రా.
నడుస్తా సార్.
ఎదవేసేస్తారు.
అక్కడెక్కడో మాటలు వినపడ్డాయి, తర్వాత పాటలు వినపడ్డాయి. కట్ చేస్తే సైలెంట్ గా ఉన్నారు. అంటే నిద్రపోతున్నారేమో సార్. ఉష్షుట ఉష్షు, అదేదో పక్కన ఉన్నట్టు. ఆ మాటలు ఎక్కడి నుంచో కదండి వినపడ్డాయి.
ఏంటా నన్ను పని చేసుకున్నావా?
మనకి పనే ఉందండి అడవిలో తిరగడం తప్ప.
ఏయ్ సస్పెండ్ చేస్తా ఏమనుకున్నావా?
చెప్పండి చెప్పండి ఎందుకు తిరుగుతున్నావు అంటే సీక్రెట్ అంటారు.
అవునే చెప్తే నా ఉద్యోగం పోతే.
ఆకలిస్తుందంటే కంట్రోల్ చేసుకోమంటారు, దాహం వేస్తుందంటే మెయింటైన్ చేయమంటారు. ఎట్టాగండి మీ దగ్గర పనిచేసేది? ఎట్టాగండి ఎట్టాగండి?
ఏంట్రో రూల్స్ మాడుతున్నా, అందుకే నీకు బొచ్చుడు పైన ప్రమోషన్ రాలేదు. చెప్పింది చేయండి. పదమే పదా.
తమ్ముడు
నమస్తే అన్న.
ఏయ్
ఎవర్రా నువ్వు? ఏయ్ ఎవర్రాళ్ళు?
అడవిలో తిరుగుతుంటే తీసుకొచ్చా.
ఏరా ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసా?
తెలీదండి, తెలీదు.
తెలియపోతే ఎందుకు వచ్చారా?
ఏదో బుద్ధి కంటే
హలో
ఏయ్ ఏయ్
తాగుబే.
వద్దు సార్, మీ ముందు బాగోదు. తాగుతానండి, తాగుతాను.
తాగు.
కల్లా సార్
టచ్ ఉంది అయితే చెప్పరా నువ్వెవడో.
అంటే అప్పుడు తాగుతాను అనుకున్నాను.
ఏయ్ తమ్ముడు వాళ్ళనేంటి బతిమాలేదు, వేసేనా కొడుకుల్ని.
అన్నా ఓకే
ఏయ్
చెప్తానండి, చెప్తాను.
చెప్పా
ఇన్ని దెబ్బలు తిన్నాక ఎవడైనా చెప్పకుండా ఉంటుందండి? పైగా మీరు కొట్టిన దెబ్బలు మామూలు దెబ్బలా?
కదా. ఎక్కడి నుంచి వచ్చారా?
చెప్పేస్తా చెప్పేస్తా సార్, చెప్పేస్తా చెప్పేస్తా.
అడ్రస్ చెప్పు.
అడ్రస్ ఏముంది సార్, మేమంతా ఒకే స్కూల్ నుండి కాలేజీ వరకు ఎన్ని ఎంజాయ్మెంట్లు ఉంటాయి, అవన్నీ కలిసి ఎంజాయ్ చేసాం సార్. ఎంజాయ్ చేసిన ప్రతిసారి చాలా ఫ్రీగా చేసాం సార్. కానీ ఒకే ఒక్కసారి
ఏమ్రా పొట్టోడా, చిల్లర కాని చెప్తే బే, ముందు నేడో చెప్పురా. ఏయ్ కనుక్కోరావని.
పదరా.
చెప్పేస్తాను సార్, చెప్పేస్తాను. ఈ అబ్బా వద్దురా వద్దురా భయపెడుతూ ఏం ఎంజాయ్మెంట్ అంటే ఇక్కడ తీసుకొచ్చేసారు. తీసుకొచ్చిన తర్వాత అబ్బా రంగయ్య గారు నా పుట్టిన మీద ఏ ముహూర్తం చేశాడు కానీ అప్పుడు మొదలైంది సార్. నాకు చాలా అదృష్టం పట్టుకున్నట్టు పట్టుకుంది. అది అయిపోయిందా? బాటిల్లో చీటీ ఒకటి, ఈ రోజు నువ్వు చస్తావు, నీ కోరికేటో చెప్పుకోవాలి. దానికి తోడు ఆ సాడపుడు పోలీసాడు నెత్తి మీద కళ్ళ పెట్టి
ఇలా పెట్టాడా?
ఇలాగే పెట్టాడు సార్.
చెప్పాలని అబ్బా కుక్కని కాల్చినట్టు కాల్చేస్తా.
సార్ నేను చెప్పేది అస్సలు నిజం కాదని మీకు అర్థమైపోయింది. ఈసారి నిజంగా నిజమే చెప్పేస్తానండి సార్. మన ఖజానా మీ ఖజానా అండి, మీ ఖజానా.
ఏమిరా
వాడేమో నక్సలైట్ వాడికి అన్నెట్టాడు, మీరేమో పోలీస్ ఇన్ఫార్మర్లా నన్నేస్తారు. మేము సరదాగా అడవిలోకి మందు వచ్చామండి. అసలు ఇవన్నీ కాదులేండి, మా ఇంటి ఇక్కడ మెసేజ్ ఇచ్చినప్పుడే నేను ఆలోచించవలసింది.
శంకరన్న,
హలో బాబు.
శంకరన్న, మాల్ దొరికిందా?
రెండు రాష్ట్రాలు దాటించి తెచ్చేసరికి చాలా ఖర్చు అయింది బాబు.
ఎంత ఖర్చైనా పర్లేదు శంకరన్న, ఎన్ని డబ్బులైనా నేను ఇస్తాను, కానీ సరుకు మొత్తం నాకే కావాలి.
మొత్తం అంటే ఓకే, తొందరగా వచ్చి తీసుకెళ్ళు.
సరే శంకరన్న, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి తీసుకెళ్తాను.
ఇంకెక్కడ, నా అడ్డాలోనే. హలో, వచ్చేటప్పుడు చుట్టుపక్కల జాగ్రత్తగా చూసుకునిరా. ఓకే?
సరేనా, అబ్జర్వ్ చేసుకుని వస్తాను. ఓకేనా, రైట్ అన్నా. ఎస్ Anand. చెప్పరా మావా. ఒరే ఆనంద్, మనం అనుకున్నది దొరికింది. శంకరన్న అడ్డాకెళ్ళి కుమ్మేద్దాం పదండ్రా. ఓకేరా, పొట్టోని Kiran తీసుకుని వస్తా. రే మావా, మనం అనుకున్న పని అయిందిరా. శంకరన్న అడ్డాకి వెళ్ళాలి, పొట్టోడికి ఫోన్ చేయి. సరే బయలుదేరుతున్నా. పొట్టోడికి ఫోన్ చేయాలా? ఆహా, ఇడికి మిసిరిగాలు చాలు.
హలో, ఏరా కాల్ చేసావు?
కాల్ కాదు, మిసిరిగాలు ఇచ్చా.
నీ బొంద అసలు విషయం ఏంటో చెప్పు. హలో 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 హలో, అసలు విషయం చెప్పిన కట్ చేసాడు.
ఎక్కడ ఉన్నాడు శంకరన్న? అదిగో శంకరన్న.
నేనే వస్తా.
తొందరగా తేరా నీ అబ్బా, ఇదేదో వజ్రాల స్మగ్లింగ్ అయినట్టు. Donation donation.
Thank you శంకరన్న, వస్తాం.
Thanks. అవసరమైతే ఫోన్ చేస్తా. పో.
రండిరా, ఎక్కండి.
ఇక్కడ తెచ్చారేంటో.
రాజా, రే రాజా,
ఎక్కడున్నారా? శంకరన్న పని అయిపోయిందా?
పని అయిపోయిందిరా. సరుకు తీసుకుని డైరెక్ట్గా నీ దగ్గరికి వస్తున్నా.
అమ్మయ్యా వచ్చారా ఇల్లు? హాయ్రా మామ. ఏ తీరా పట్టి తీరా.
ఏం చేయమంటావురా? కూర్చో.
జరుగు జరుగు.
బయటికి రా. అరే మామ, బుజ్జుమంట లోపల పోతాంటుంది, ఇది లోపల పంపించనుకో ఓ పని అయిపోద్ది. ఉండవే బీరుముండ, మా మంచి బీరు కాదు.
అరే మామా, వీడి బీర్ని ముద్దు పెట్టినందుకే వీడికి ఇలా ఎక్కింది. ఇంకా తాగాడనుకో పిచ్చెక్కిస్తాడు మామా.
ఆగండ్రా, రేపు నేను యుఎస్ఏ వెళ్ళిపోతున్నాను, పదిహేను విడి పెళ్లి. సో ఈ మూమెంట్స్ ని మనం హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేద్దాం. అవునరా, పెళ్ళయ్యాక ఇవన్నీ ఎలాగో కుదరవు, వీడేమో. సో మనం కలిసి చేసుకునే ఈ పార్టీ మన జీవితంలో ఎవ్వరూ ఎప్పుడూ మర్చిపోకూడదు. మన లైఫ్లో ఈరోజు ఒక స్వీట్ మెమరీగా ఉండిపోవాలి. ఏమంటారు? ఓకే,
ఒరే, ఒక లోన్లీ ప్లేస్కి వెళ్దాం రా. ఈ పోలీస్ గొడవలు ఏమీ ఉండవు కదా మామా.
ఓకేరా, ఎందుకో దూరంగా వెళ్ళాలంటే గుండెల్లో దడొస్తుంది.
ఆహా, అరే ఇంత దూరం వచ్చాం, మళ్ళీ వెనకాలకి ఏం వెళ్తాను రా.
ఎక్కడికి వెళ్దామో చెప్పండి రా.
మీ ఇంట్లో పెళ్ళి, వీడింట్లో తాత ఉంటాడు, వాళ్ళ నాన్న పెద్ద శాడిస్టు. పొట్టోడింటికి వెళ్తే
వీడింటికా? వీడంత ఉంటది.
ఏంట్రా మీ ఉద్దేశం?
అరికాలకి ఎక్కువ మోకాలకి తక్కువ. అక్కడ ఎలా కూర్చున్నారా?
నవ్వండిరా నవ్వండి, నేను గాని ఒక బీరు బీకానంటే అప్పుడు ఉంటుంది మీకు.
ఇలాగే ముందుకెళ్ళిపోతారా? ఎక్కడ ప్లేస్ బాగుంటే అక్కడ కూర్చుందాం. Okay done.
అరే కారు ఆపమని చెప్పరా, కారు ఆపమని చెప్పరా, రే కారు ఆపరా, రే రే కారు ఆపరా.
పోనీ పోనీ.
అబ్బా
అబ్బా, నీ అబ్బా నా కాలు దొక్కారా?
వచ్చింది నాకు, నొచ్చింది నీకు, అయినా నా నొప్పి మీద నీ నొప్పి ఎంతరా?